ఈ నెల 27, 28, 29 తేదీల్లో కడప నగరంలో జరగనున్న మహానాడు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఎమ్మెల్యే అరవింద్ బాబు తెలియజేశారు. సోమవారం తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ యువనేత లోకేష్ సారథ్యంలో జరుగుతున్న మహానాడు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుందన్నారు. పార్టీ శ్రేణులకు స్వయంగా లోకేష్ బాబు దిశానిర్దేశం చేయనున్నారని అన్నారు. 40 సంవత్సరాల తర్వాత ఈ మహానాడులో లోకేష్ కార్యకర్తలతో ముఖాముఖిగా మాట్లాడనున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అదేవిధంగా ప్రతి మహానాడులో కూడా నర్సరావుపేట అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి డాక్టర్ చదలవాడ అరవింద్ బాబును నేను ఎమ్మెల్యేగా ఈసారి మరి సెంట్రల్ పార్టీ ఆఫీస్ నుంచి హెల్త్ క్యాంప్ కి ఇన్ఛార్జిగా వేయడం జరిగింది. హెల్త్ క్యాంప్ లో మరి ఏదైతే కార్యకర్తలు, నాయకులు కార్యక్రమానికి వచ్చినప్పుడు మరి వడదెబ్బ తగిలినా కానీ, ఏదైనా గుండె జబ్బులు ఉన్నా కానీ, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ వెంటనే సత్వరమే మరి వైద్య సౌకర్యాలు మేము కలుగజేయడం జరిగింది. అంబులెన్స్ కూడా అక్కడే సిద్ధంగా ఉంది. ఏదైనా సడన్ గా హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ దానికి అందుబాటులో
పబ్బాపురం గ్రామం పరిధిలో నిర్వహించడానికి నిశ్చయించారు. కావున ఈ కార్యక్రమానికి నరసరావుపేట పరిధి నుంచి కూడా బస్సులు అలాట్ చేయటం అయింది. మన నాయకుడు చదలవాడ అరవింద బాబు గారి సమక్షంలో.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ముందుగా రొంపిచర్ల మండల పార్టీ అధ్యక్షునిగా సేవ చేసే అవకాశం పార్టీకి నాకు కల్పించినటువంటి మా ప్రియతమ నాయకులు నర్సరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారికి నా కృతజ్ఞతలు. అదేవిధంగా రాజకీయంగా నన్ను వెన్నుండి ప్రోత్సహిస్తున్నటువంటి మా గురువు గారు కొల్లి బ్రహ్మయ్య గారికి, వాసిరెడ్డి రవి గారికి, మా మండల పార్టీ మాజీ అధ్యక్షుడు పులుగూరు జగ్గయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ,
మీడియా మిత్రులకు, మాకు తెలుగుదేశం పార్టీలో మహా పండగ రోజు మహానాడు ప్రతి 2 సంవత్సరాలకి జరుపుకునే పండగ. గత ప్రతిపక్షంలో మహానాడు వేదిక రాజమండ్రిలో ఉన్నప్పుడు మా కనీసం వాహనాలు కూడా ఇవ్వని గత ప్రభుత్వం. కానీ ఈనాడు మహానాడు అనేది కడప గడ్డ మీద పులివెందుల్లో కడప జిల్లాలో పెడబోతున్నాము. ఎక్కడైతే జగన్ సవాల్ ఇసిరాడో ఆ సవాలు ప్రతి సవాలు ఇసిరే యువ నాయకుడు మా లోకేష్ గారు చెప్పిన విధానంగా మహానాడు కడప గడ్డ మీద పెట్టబోతున్నాము. ఈ పండగ 27, 28, 29 తారీఖుల్లో మహా అద్భుతంగా జరగబోతుంది. మా నాయకులు అరవింద్ బాబు గారి ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నాము కడప జిల్లాలో మహానాడు దగ్గర. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా అక్కడ ఉండడానికి వసతి ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడి నుంచి వెళ్ళడానికి బస్సులు కానీ కార్లు కానీ అని మొబిలైజ్ చేయడం జరుగుతుంది. ప్రతి మహానాడు పండుగ అనేది.